ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఎంకన్న బాబు సప్త శనివారాల వ్రతం ఏంటోనండి అనుకున్నాను, అలా స్టార్ట్ చేశాను, అలా కంప్లీట్ అయిపోయింది. మొదలుపెట్టిన వారం మొదటి వారం నుంచి చివరి వారం ఈ రోజు వరకు ఎటువంటి ఆటంకం లేకుండా స్వామి పూజనైతే పూర్తిగా కంప్లీట్ చేశాను. వడ్డీ కాసుల వాడు కదా, ఎంతైనా వడ్డీ ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా స్వామి. సో అందుకని చెప్పి ఇంకొక వారం అంటే 8వ వారం కూడా చేయాలి. అసలు మామూలుగా అయితే 7 వారాలే, 7 వారాల తర్వాత అసలు ఇంకా అసలు కన్నా కొసరిష్టం కదా వడ్డీ, అందుకని ఇంకొక వారం చేయాలి. వారం అయితే 7వ వారం కాబట్టి 7 రకాల ప్రసాదాలు చేసి స్వామికి నివేదించి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఉదయం పూజ అందరూ అనుకున్నది అవ్విన తర్వాత అయితే చేస్తారు, నేనైతే స్వామికి ముందే చేసేసాను. ఇంకా అంతా ఆ స్వామి దయ, స్వామి నా పూజని స్వీకరించి నన్ను అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. మీకోసం నేను చేసిన ప్రసాదాలు పులిహార, దద్దోజనం, పరవన్నం, బూర్లు, గార్లు, అప్పాలు, పాలకాయలు, కుడుములు అని ఇవే చేశాను స్వామికి. మీ చల్లని దీవెన అందరికీ కలగాలని. గోవింద.